గంజాయి, డ్రగ్స్ వినియోగం నానాటికి పెరిగిపోతోంది. ప్రధానంగా యువత మత్తుకు బానిసై బంగారు భవిష్యత్తును చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. మత్తు పదార్థాల రవాణా, విక్రయాలపై ప్రత్యేక దృష్టి సారించిన ప్రభుత్వం వాటిని నిర్మూలించేందుకు డ్రగ్స్ వద్దు బ్రో లాంటి ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఏపీని మార్చేందుకు రూపొందించిన ఈగల్ వ్యవస్థ మెరుగైన ఫలితాలనిస్తోంది. మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా ఈగల్ విభాగాధిపతి ఆకే రవికృష్ణతో మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యేక ముఖాముఖి.
మత్తు సంకెళ్ల నుంచి యువతను రక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఈగల్ విభాగాన్ని ప్రారంభించింది. ఈగల్ విభాగం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా యువతలో మార్పు తెచ్చేందుకు అవగాహన కార్యక్రమాలతో పాటు ఎన్ఫోర్స్మెంట్ను కూడా ప్రారంభించింది. పదివేల ఎకరాలను నుంచి తొంభై నాలుగు ఎకరాలకు గాంజాను కుదించింది. దాన్ని నిర్మూలించేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తుంది. అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవానికి సందర్భంగా ఒక నూతన కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటుగా యువతలో మార్పు తెచ్చేందుకు ప్రయత్నిస్తుంది. అసలు ఏ విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు? గాంజా మత్తు పదార్థాలపైన అక్రమ రవాణా పైన ఎటువంటి నిఘా పెడుతున్నారో తెలిపేందుకు మనతోటి ఈగల్ విభాగాధిపతి ఐజీ ఆకే రవికృష్ణ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ గాంజా అక్రమ రవాణా వినియోగాన్ని తగ్గించేందుకు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు?
ఈ గంజా అటువంటి డ్రగ్స్ వీటి నిర్మూలన కోసం ఈగల్ ప్రత్యేకంగా ఎన్ఫోర్స్మెంట్ వరకు చాలా పటిష్టంగా ఈ మధ్యన మేము అమలు చేస్తున్నాం. ఎక్కడికక్కడ అంటే ఇంకా మొత్తం రాష్ట్రంలో ఉన్న హాట్స్పాట్స్ అన్ని గుర్తించి సుమారుగా ఆరు వందల ఎనభై ప్లేసుల్లోని నిఘాను పటిష్టం చేయడం, అదేవిధంగా AP పోలీస్ అందరూ కలిసి డ్రోన్ సర్వేలెన్స్ని కూడా పటిష్టం చేయడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలతో మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ప్రత్యేకంగా ఈగల్ కృషి చేస్తుంది.
ఈగల్ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటి వరకు ఎంతమంది పైన కేసులు నమోదు చేశారు? ఎంతమందిని అరెస్టు చేశారు?
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పోలీసు, ఈగల్ అందరూ కలిసి సుమారుగా పదిహేడు వందల ఎనభై తొమ్మిది మందిని ఈ సంవత్సరంలో మనం అరెస్ట్ చేయడం జరిగింది. సుమారుగా పదుల సంఖ్యలో మేము కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు కేసులు నమోదవుతున్నాయి.
పదివేల ఎకరాల్లో పండే గాంజాని తొంభై నాలుగు ఎకరాలకి కుదించామని చెప్తూ ఉన్నారు. కానీ గాంజా ఇప్పటికీ అక్రమంగా రవాణా కొనసాగుతూనే ఉంది. అంటే ఎక్కడి నుంచి ఈ గాంజా వస్తుంది? ఎలాగా మీరు దాని మీద నిఘా ఉంచుతున్నారు?
మనకి ఏఎస్ఆర్ జిల్లాలోని సుమారుగా తొమ్మిది మండలాల్లో మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలని గుర్తించడం జరిగింది. ఎక్కువ గంజా పండే ప్రాంతాలు గత జూలై రెండు వేల ఆరులోని రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టింది వీటి మీద. ఈ గ్రామాల మీద, ఈ గ్రామంలో ఉన్న రైతుల మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి రెండు రకాల కార్యక్రమాలు చేస్తాం. ఒకటి, పోలీస్ ద్వారా డ్రోన్ సర్వేలెన్సు, అడ్రిన్ శాటిలైట్స్ ద్వారా సర్వేలెన్స్ చేయడం. అదేవిధంగా కార్డినెన్స్ సర్చ్ ఆపరేషన్స్, కౌన్సిలింగ్స్, వీటి ద్వారా వాళ్ళలోని చట్టం అంటే ఒక భయం కలిగేలా చేయడం. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా సుమారుగా నూట నలభై కోట్లకు సంబంధించిన విలువైన ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఆ రైతులకు ప్రొవైడ్ చేయడం జరిగింది. పదివేల ఎనిమిది వందల మూడు ఎకరాలకు సంబంధించిన ఈ ఆల్టర్నేటివ్ సీడ్స్ సుమారుగా నలభై ఆరు లక్షల శాప్లింగ్స్ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. సుమారుగా పదివేల రెండు వందల యాభై ఆరు రైతులు ఈ దీనివల్ల లబ్ధి పొందారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగం అప్పీల్ చేయడం జరిగింది, ఎక్కడా కూడా పంట పండించొద్దని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యల వల్ల ఈ సంవత్సరం మనకి ఏఎస్ఆర్ జిల్లాలో ఈ గంజాయి పంట పండలేదు. కేవలం తొంభై మూడు ఎకరాల్లో మాత్రమే మనం గుర్తించడం జరిగింది. వాటిని కూడా ఈగల్ మరియు జిల్లా పోలీసుల సహకారంతో వాటి ఆ పంటను కూడా ధ్వంసం చేయడం జరిగింది. భవిష్యత్తులో మరింత కఠినంగా వ్యవహరించడానికి చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఒరిస్సాలో సుమారుగా ఐదు ఐదు జిల్లాల్లోని గంజాయి సాగు చేస్తున్నారు. ఒరిస్సా ఏఎన్టీఎఫ్తో కూడా సహకారం తీసుకుంటున్నాం. వాళ్ళతో కూడా వర్చువల్ కాన్ఫరెన్స్లు పెడుతున్నాం. సమాచారాన్ని మేము షేర్ చేసుకోవడం, దానివల్ల భవిష్యత్తులోని అక్కడ కూడా ఈ గంజాయి సాగును తగ్గించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం.
గాంజా విక్రేతలపైన ఇటీవల పిట్ అనే ఒక సెక్షన్ యాక్ట్ అమలు చేస్తూ ఉన్నారు. పిట్ అంటే ఏంటి? ఎంత ప్రభావం వాళ్ళని వాళ్ళపైన చూపుతుంది, నిందితులపైన? ఈ గాంజాను అరికట్టేందుకు ఇది ఎలా ఉపయోగపడుతుంది?
ఎన్డీపీఎస్ చట్టం, Narcotic Drugs and Psychotropic Substances Act nineteen eighty five, అదేవిధంగా దాంతోనే P I T N D P S, prevention of illicit trafficking, అంటే ఇంకా మాదక ద్రవ్యాలని రవాణా చేసే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడానికి ఈ పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ఉపయోగపడుతుంది. అది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని పార్లమెంట్ చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. ఈ పిట్ ఎన్డీపీఎస్ ద్వారా డిటైనింగ్ అథారిటీ గవర్నమెంట్లోని ఒక సీనియర్ అధికారులు ఉంటారు. ప్రతి జిల్లాలో కూడా ఎవరైతే ఈ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తున్నారో, కలిగి ఉంటున్నారో వాళ్ళ మీద వాళ్ళు మారరు అని మనకు తెలిసినప్పుడు వాళ్ళ మీద కొన్ని కేసులు, పాత కేసులు ఉన్నాయి, కొత్త కేసుల్లో కూడా పట్టుబడుతున్నారు. అదేవిధంగా ఏదైనా కేసులో వాళ్ళు కన్విక్షన్ అయితే ఇంక పది సంవత్సరాల కంటే ఎక్కువ వాళ్ళ మీద ఈ పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ మనం ప్రవేశపెట్టచ్చు. మనకి ఈ సంవత్సరంలో సుమారుగా పదిహేను మంది మీద పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రవేశపెట్టడం జరిగింది. సుమారుగా ఇంకా ముప్పై నాలుగు వరకు ప్రపోజల్స్ మనకి ప్రస్తుతం గవర్నమెంట్లో ఉన్నాయి.
అయితే కొంతమంది వినియోగదారులు పోలీసుల కళ్ళు తప్పించేందుకు, వాటి వాళ్ళ నుంచి బయటపడేందుకు హైటెక్ కల్చర్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఆన్లైన్ విధానంలో వాటిని అప్లై చేయటం, దాంతోపాటు కొరియర్ విధానంలో కూడా ఇంటికే తెప్పించుకునే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కొంతమంది పట్టుబడిన విషయాలు చూసాం. దీనికి సంబంధించి ఎటువంటి నిఘా పెడుతూ ఉన్నారు?
ఈ కొరియర్ విధానం మీద కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా కొంతమంది డార్క్ వెబ్ ద్వారా ఈ విక్రయాలు చేస్తున్నారని కూడా సమాచారం ఉంది. ఈగల్ డేటా సెంటర్లో డార్క్ వెబ్ ల్యాబ్ అనేది ఒక ప్రధానమైన అంశం. దాని త్వరలోనే మేము ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం.
గాంజా మాత్రమే కాదు, విజయవాడలో ఇటీవల మంగళగిరి, విజయవాడ ప్రాంతాల్లో ఎండిఎంఏ లాంటి సింథటిక్ డ్రగ్స్ కూడా తరచుగా దొరుకుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏ విధంగా వాళ్ళు తీసుకువస్తూ ఉన్నారు, ఎలాగ ఈ నెట్వర్క్ జరుగుతుంది, మీరు ఎట్లాగ అరికట్టాలనుకుంటున్నారు?
ఎవరైతే డ్రగ్స్ కానీ మీరు చెప్పినట్టుగా మెత్ కానీ వీటికి అలవాటు పడ్డారో వీళ్ళు అమ్మే స్మగ్లర్స్ they వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడైతే డిమాండ్ ఉందో దాన్ని చూస్తూ ఉంటారు. ఈ డిమాండ్ ఉన్నంతకాలం డ్రగ్స్ ఏదో రూపంలో మనకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డిమాండ్ని కూడా మనం అరికట్టాలని చెప్పేసి ఇటీవల కాలంలో మొత్తం సుమారుగా నలభై ఐదు వేల అప్పర్ ప్రైమరీ స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్తో ఈగల్ క్లబ్స్ ప్రారంభించడం జరిగింది. ఈ ఈగల్ క్లబ్స్లో సుమారుగా పది మంది సభ్యులు ఉంటారు. నలుగురు విద్యార్థినులు, నలుగురు విద్యార్థులు, ఇద్దరు అధ్యాపకులు. ఈ పది మంది కూడా ప్రతి కాలేజీలో కూడా వాళ్ళ కాలేజీలో ఈ డ్రగ్స్ భూతం ఏదైనా ప్రవేశించిందా, ఈ డ్రగ్స్ బారిన ఎవరైనా పడుతున్నారా, ఏమాత్రం అనుమానం ఉన్నా సరే వాళ్ళు వాచ్ చేస్తూ అందరికీ అవేర్నెస్ కల్పిస్తారు, వర్క్షాప్స్ పెడతారు. ప్రతి కాలేజీకి వెళ్తున్నాం, ప్రతి స్కూల్కి వెళ్తున్నాం, వాళ్ళకి చట్టం చెప్తున్నాం. ఎన్డీపీఎస్ చట్టంలో పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడుద్ది, బెయిల్ దొరకదు. జీవితకాలం పాటు వాళ్ళ పేరు సీసీటీఎన్ఎస్ అనే పోర్టల్, పోలీస్ సంబంధించిన పోర్టల్లో ఉంటుంది. నిదాన్, అదేవిధంగా ఎన్సిబి నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో సంబంధించిన నిదాన్ పోర్టల్లో కూడా వాళ్ళ పేరు ఉంటుంది. వాళ్ళ జీవితకాలం పాటు పాస్పోర్ట్ రాదు, ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా ఈ మధ్యకాలంలోని వాళ్ళు పూర్తి స్థాయిలో చెకింగ్ చేసుకుంటున్నారు. విద్యార్థులందరికీ చెప్తున్నాం, ఈ ఒక్క విషయంలో చాలా అప్రమత్తంగా ఉండండి. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా పార్టీలో చేసుకుంటాం అంటే ఆ పార్టీకి వెళ్ళొద్దు, అటువంటి స్నేహాలు చేయొద్దు. భవిష్యత్తులోని ఈ పెడ్లర్స్ వీళ్ళందరూ అనుకోవచ్చు మాకు గంజాయి ద్వారా ఆదాయం వస్తుంది, ఈ డ్రగ్స్ మెత్ కానీ కొకైన్ కానీ ఇటువంటి వాటి వల్ల ఆదాయం వస్తుంది అనుకోవచ్చు. కానీ మీ ఆస్తులన్నీ సీజ్ అవుతాయి భవిష్యత్తులోని.
అయితే ఈ ఇది ఒక ఆదాయ వనరుగా చూస్తూ ఉన్నారు. బలమైన వ్యక్తులు వెనకాల ఉండి వీటిని నడిపిస్తున్నారు అనే ఆరోపణలు చాలా కాలం నుంచి వస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి మీ ఇన్వెస్టిగేషన్లో ఎటువంటి నిజాలు వెలుగు చూశాయి? ఏ విధంగా ఆ వెనక ఉన్న శక్తుల్ని అడ్డుకునేందుకు మీరు చర్యలు చేపడుతున్నారు?
ఎంత పెద్ద వ్యక్తులున్నా సరే వాళ్ళని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. భవిష్యత్తులోని వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాం. భవిష్యత్తులో వచ్చే ఆధారాల మేరకు కఠినమైన చర్యలు తీసుకుంటాం.
ఈ ఏడాది మీరు ఏ నినాదంతో ముందుకు వెళ్తూ ఉన్నారు? ఎటువంటి లక్ష్యాన్ని మీరు పెట్టుకున్నారు?
బ్రేకింగ్ the chains ఈ సంవత్సరం ఐక్యరాజ్య సమితి ఇచ్చిన కాన్సెప్ట్. మాకు ఎక్కడా కూడా ఇక్కడ ఒక చోట నుంచి ఇంకో చోటకి అంటే ఇంకా ఏఎస్ఆర్ జిల్లాలో ఈ సంవత్సరం కూడా మేము ఒక్క గంజాయి ముక్క కూడా పండకూడదని ప్రత్యేకమైన లక్ష్యం పెట్టుకున్నాం. డెబ్బై లక్షల విద్యార్థులు దగ్గరికి ఈ డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు వెళ్ళకూడదు. దానికోసం నిరంతరం పనిచేయడానికి, ఎంత దూరమైనా వెళ్ళడానికి, ఎన్ని చెకింగ్స్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు అప్రమత్తం కావాలి, ప్రజలు మాకు సహకరించాలి, ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ నినాదంతో మేము ముందుకెళ్తున్నాం.
డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చేందుకు మేము అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా గాంజా నిర్మూలనకు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటుందని ఆకే రవికృష్ణ చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.